Welcome to Dare media. Tadepalligudem మండలం పట్టింపాలెం నడిబొడ్డున దుర్గంధం వెదజల్లుతూ ప్రజలకు తీవ్ర అసౌకర్యంగా మారిన ఓరచెరువు అభివృద్ధికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సహకారంతో కూటమి నాయకులు నడుం బిగించారు. గ్రామ సర్పంచ్ బొనిగే పోతన్న ఆధ్వర్యంలో పంచాయతీ నిధులతో చెరువు చుట్టూ పేరుకుపోయిన చెత్తా చెదారాలు తొలగించడంతో పాటు సిల్టు తీసి గట్లు పటిష్టం చేస్తున్నారు. ఆ వెనువెంటనే గట్ల చుట్టూ కొబ్బరి మొక్కలు నాటి గట్లు మరింత బలపరచడంతో పాటు గట్ల చుట్టూ సుందరంగా రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి సహకారం అందించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సర్పంచ్ బొనిగే పోతన్న కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొనిగే పోతన, నేను పట్టింపాలెం సర్పంచ్ని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఊర చెరువు మా ఊరి మధ్యలో ఉన్న ఊర చెరువు చాలా చిరాగ్గాను చాలా స్మెల్తో కూడుకుంటుంది, పైగా పూడుకుతూ ఉంది. దీన్ని ఏంటంటే దీని గట్టుగట్ట పటిష్టంగా లేవు. దీన్ని ఏంటంటే మా ఎమ్మెల్యే గారి చొరవతో దీన్ని ఏంటంటే గట్టుని పటిష్టంగా చేసి శుభ్రంగా పెట్టి రన్నింగ్ ట్రాక్ చేద్దామని దీన్ని అభివృద్ధి చేస్తున్నాం చెరువుని. ఇందులో ఎలాంటి మట్టి కోలతం కానీ దురుద్దేశాలు గట్రా అలాంటివి ఏమి లేవు. నీట్గా ఏంటంటే మా ఊరు బాగుండాలి, మేము బాగుండాలని కోరుకునే వ్యక్తులు మేము. మా ఎమ్మెల్యే గారి చొరవతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం.